అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఉన్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. పవిత్ర రంజాన్ మాసంలో ఉన్నాం. ఎన్నో రోజు అయిపోయింది? 3 ఉపవాసాలు అయిపోయింది, 4వది స్టార్ట్ అయింది. తరవి ఇవాళ సాయంత్రం 5వది చూస్తుండగానే అయిపోతుంది. ఉపవాసం ఎందుకు ఉండాలి? తప్పనిసరిగా ఉండాలంటున్నాడు అల్లాహ్ తఆలా. తప్పనిసరిగా విధిగా నిర్ణయించబడింది. ఎక్కడ? దివ్య ఖురాన్లో 2వ అధ్యాయంలో 183వ వచనంలో, 2వ అధ్యాయంలో 102-183 వచనంలో, విశ్వసించిన ప్రజలారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడింది. నేను ముస్లిం అని ఎవరైతే చెప్పుకుంటున్నారో వారందరిపై ఉపవాసం విధిగా తప్పనిసరిగా ఉపవాసం ఉండాల్సిందే. ఎవరెవరికి మాఫ్ లేదా, మాఫ్ ఉందా, ఎవరెవరు ఉండాల్సిన అవసరం లేదా అంటే చిన్నపిల్లలు, మరీ వృద్దులు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, వీళ్ళకి ఉపవాసం లేదు. ప్రయాణంలో ఉన్నవాళ్ళు, ప్రయాణం ఎలాంటి ప్రయాణం అంటే ఆకలి దప్పులకి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు కారులో ప్రయాణం అనుకో, ఆడికి పోయిన తర్వాత ఏసీలో పోవటం, ఏసీలో రావటం, అవన్నీ మళ్ళీ ఆ ప్రయాణాలు వేరు. ప్రయాణంలో ఉన్నవారు అంటే వాళ్ళకి ఇబ్బంది అవుద్ది అనుకుంటే వీళ్ళకి తప్ప నేను ముస్లిం అని చెప్పుకునే ప్రతి ఒక్కరిపై అల్లాహ్ తఆలా ఉపవాసం విధిగా నిర్ణయించాడు. భూమండలం మొత్తం ఉపవాసం ఉంటున్నారండి. ముస్లిం అని చెప్పుకునే వాళ్ళందరూ ఎంతమంది ఉన్నారు? భూమండలం మొత్తం పైన కింద. ఇప్పుడు పైన కింద అని అంటే ఇప్పుడు మనం పైన ఉన్నాం అనుకోండి, ఇప్పుడు మనకి పగలైతే అమెరికా వాడికి రాత్రి అవుతుంది, అమెరికా వాళ్ళందరికీ కూడా రాత్రి అవుతుంది, వాళ్ళకి రాత్రి అయితే మనకి పగలవుతుంది. అంటే భూమండలం మొత్తం కూడా అజా ఉంది, భూమండలం మొత్తం కూడా ఉపవాసాలు ఉన్నారు, భూమండలం మొత్తం కూడా ఆరాధన ఉంది, భూమండలం మొత్తం కూడా అల్లా యొక్క గ్రంథం పఠించబడుతూ ఉంది. ఎంత పెద్ద సూచనలు అండి ఇవి! ఇది అల్లా ధర్మం అంటే, అల్లా అంటే నిజ దైవం, దైవ ధర్మం అనటానికి ఇంత పెద్ద సూచనల కంటే ఇంకేం సూచనలు కానీ మన ఇండియా జనాభా 140 కోట్లే, కానీ 300 కోట్ల మంది పైన ముస్లింలు ఉపవాసం ఉంటున్నారు. ఎంత గొప్ప సూచనలు, ఎంత పెద్ద పెద్ద సూచనలు విధిగా నిర్ణయించా అంటున్నాడు. ఏ విధంగా మీకు పూర్వం ప్రవక్తలను అనుసరించే వారికి కూడా విధించబడిందో, ఇక్కడ మళ్ళీ అందరికీ సమజేస్తున్నాడు. ఇక్కడ అల్లా తఆలా ఏమంటున్నాడు? మీపై ముస్లింలపై విధిగా చేశాను, మీ ఒక్కరి మీదే చేయలేదు, నేను పూర్వం గ్రంథాలు ఇచ్చాను, ప్రవక్తలను ఇచ్చాను, వారందరూ కూడా ఉపవాసాలు నేను ఇచ్చాను అంటున్నాడు. గ్రంథ ప్రజలకు కూడా ఉపవాసం ఉంది, ఇక్కడ క్లియర్ చేస్తున్నాడు. దీనివల్ల మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది.
ఎంత గొప్ప మాట. దీనివల్ల ఏది ఉపవాసం వల్ల మీలో భయభక్తులు జనిస్తాయి అంటున్నాడు. భయభక్తులు లేకపోతే ఏమవుతుంది అంటే అహంకారి అయిపోయి చెడ్డవాడిగా మారిపోయి తనకు తాను పాడైపోతాడు. దైవ భయం ఉండాలి. ముందు మనం క్లాసులో ఉన్నారంటే సారు ఉంటే సారు భయం ఉండాలి, ఇంట్లో ఉంటే తల్లిదండ్రుల భయం ఉండాలి, పెళ్ళైన తర్వాత ఇక నా మీద ఎవరి పెత్తనం లేదు, అవునా కదా? ఇక నా మీద ఎవరి పెత్తనం లేదు, నాకు యవ్వనం వచ్చింది, నాకు బలం వచ్చింది, నాకు పెత్తనం వచ్చింది, నాకు అధికారం వచ్చింది, పెత్తనం వచ్చింది, ఏక్ నిరంజన్ నేనే రాజు నేనే మంత్రి అంటే కుదరదు. ఎందుకంటే పైనుంచి నిన్ను భూమి మీదకి తీసుకొచ్చి ఆ యవ్వనం ఇచ్చినవాడు, ఆ భార్యని ఇచ్చినవాడు, ఆ అధికారం ఇచ్చినవాడు, ఆ బలం ఇచ్చినవాడు ఒకడున్నాడనే భయం ఉండాలి. ఆ భయం ఉపవాసం ఉండటం వల్ల ఇంకా పెరిగిద్దట. భయం ఉన్నప్పుడు మనలో అనుకో పెరుగుతుంది. అనుకో పెరిగినప్పుడు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పలానాళ్ళ పేరెత్తితే చాలా మంచోడు అనేటటువంటిది రావాలంటే మనలో భయభక్తులు ఉండాలి. దైవం పట్ల, అల్లా పట్ల భయభక్తులు ఉండాలి. అర్థమవుతుందా? భయభక్తులు జనించే అవకాశం ఉంది. ఈ ఉపవాసం కొన్ని దినాల వరకే, మళ్ళీ పర్మనెంట్ చేసిందా సంవత్సరం మొత్తం ఉపవాసాలు ఉంటా అంటే కుదరదు. ఓన్లీ 30 రోజులే. అది నెల పొడుపు కానొచ్చిన కాడ నుంచి మళ్ళీ నెల పొడుపు కానొచ్చేదాకా 29 రోజుల 30 రోజుల. అయితే కానీ ఎవరు ఇది చెప్తున్నాడు, మీలో ఎవరైనా వ్యాధిగ్రస్తులైతే లేక ప్రయాణంలో ఉంటే వేరే దినాల్లో ఆ ఉపవాస రోజుల్ని పూర్తి చేయాలి. ఉపవాసం ఉండే శక్తి గలవారు దాన్ని పాటించకపోతే ఒకవేళ పరిహారం చెల్లించాలి. ఉపవాసం ఉండగలిగే శక్తి ఉంది కానీ నేను ఉండట్లేదు, నేను ఉండను అని మీరు అనుకుంటే దానికి పరిహారం చెల్లించాలి. ఏంటా పరిహారం? ఒక ఉపవాస దినానికి పరిహారం ఒక పేదవానికి భోజనం పెట్టడం. చూడండి, ఒక పేదవానికి భోజనం పెట్టడం. కానీ ఎవరైనా సహృదయంతో ఇంకా ఎక్కువ పుణ్యం చేస్తే అది వారికే మేలు. 30 ఉపవాసాలకి 30 మంది పేదవాళ్ళకి భోజనం పెట్టాలి. చూడండి, ఇక్కడ అల్లాని నమ్మిన తర్వాత మీలో దాన ధర్మాలు, భయభక్తులు, మంచితనం అనేది పెరిగితేనే మీరు నిజంగా అల్లా మార్గంలో ఉన్నట్టు, మీ నమాజులు కుబులవుతున్నట్టు. నేను 5 సంవత్సరాలు అప్పుడు నమాజ్ చేస్తున్నా, ఇప్పుడు నమాజ్ చేస్తున్నా, నా నోరు అదుపులో పెట్టుకోవట్లేదు, నా కళ్ళు అదుపులో పెట్టుకోవట్లేదు, నా చెడ్డ పనులు ఏమి నేను వదులుకోవట్లేదంటే మీ నమాజులు ఒక్కటి కూడా కుబులు కావట్లేదని అర్థం. అర్థమవుతుందా? చెట్టు ఎలా ఎదుగుతుందో మనలో విశ్వాసం కూడా అలా ఎదగాలి, విశ్వాసం కూడా అలా పెరగాలి. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు, ఇంకా ఎక్కువ పుణ్యం చేస్తే అది వారికే మేలు. అయితే మీరు విషయాన్ని గ్రహించగలిగితే మీకు ఉపవాసం ఉండటమే ఉత్తమం. పేదవానికి అన్నం పెట్టి నేను ఉపవాసం ఉండను, నా పనులు నేను చేసుకుంటా అనే దానికంటే కూడా ఉపవాసం ఉండటమే ఎక్కువ ఉత్తమం అంటున్నాడు. ఇక ఎందుకు ఉపవాసం ఉండాలో 185వ వచనంలో చెప్తున్నాడు. పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రమజాన్ నెల, మానవులందరికీ మార్గదర్శకం. దివ్య ఖురాన్ చివరి దైవ గ్రంథం.
ఈ నెలలో రంజాన్ నెలలో అవతరించింది. ఇది సాయిబులకయా మార్గదర్శకం అంటే కాదు, సాయిబులకి మాత్రమే కాదు, మానవులందరికీ మార్గదర్శకం. మానవులందరికీ మార్గదర్శకం ఎలా అయింది అంటే, దీనికి పూర్వం గ్రంథాలు వచ్చాయి, ప్రవక్తలు వచ్చారు. క్లియర్ చెప్పేస్తున్నాడు ఖురాన్లో అల్లాహ్ తాలా. ఆ ప్రవక్తలు అందరూ బోధించినటువంటి, తీసుకొచ్చినటువంటి, నడిచినటువంటి ధర్మమే ఇది, కొత్త ధర్మం కాదు. అర్థమవుతుందా? మానవులందరికీ మార్గదర్శకం ఎలాగంటే, ప్రతి జాతిలోనూ ప్రవక్తను పంపించాను, గ్రంథాలు అవసరమైన చోట గ్రంథాలు ఇచ్చాను, ఆ గ్రంథాలన్నింటి సారాంశమే ఇది. అర్థమవుతుందా? ఆ గ్రంథాలన్నింటి సారాంశమే అది. ఏ గ్రంథం తీసినా ఏ లక్షణాలు ఉన్నాయి? అల్లాకి, ఆ దైవానికి 3 లక్షణాలు ఉన్నాయి. ఆయన ఒకే ఒక్కడు ఫస్ట్, అందరికీ ఒక్కడే. ఆ విషయం చాలామందికి అర్థమైంది. అందరికీ ఒక్కడే, అందరికీ భూమి ఒకటే, అందరికీ ఆకాశం ఒకటే, అందరికీ సూర్యుడు ఒక్కడే, అందరికీ చంద్రుడు ఒకటే, అందరికీ పగలు ఒకటే, అందరికీ రాత్రి ఒకటే. ఇది ప్రకృతి. ఇది ప్రకృతి. ప్రకృతి అంతా ఏమైనా తేడా ఉందా? సాయిబులకు ఒక తీరుగా, హిందువులకు ఒక తీరుగా, క్రైస్తవులకు ఒక తీరుగా ఉందా? సాయిబుల దేవుడు సాయిబుల ఇళ్ళ మీద, సాయిబుల పొలాల మీద వర్షం కురిపించిన తర్వాత హిందువుల దేవుడు హిందువుల పొలాల మీద, హిందువుల ఇళ్ళ మీద వర్షం కురిపించి ఆ తర్వాత క్రైస్తవుల దేవుడు, లేదా క్రైస్తవుల దేవుడే ముందు కురిపించడం, లేదంటే హిందువుల దేవుడే ముందు కురిపించడం. ఏంది ఆడ వంతులు ఉన్నాయి కదా, మనం ఏదైనా రేషన్ కార్డు కాడికి పోతే ఒకళ్ళ ముందు ఒకళ్ళ వెనక అని చెప్పి కార్డులు పెడతారుగా, అలాగే ఏమైనా ఉందా? ఇది లేదు. ప్రకృతి అంతా కూడా అందరికీ సమంగా ఉంది, సమంగా వశమై ఉంది, ఉపయోగపడుతుంది. ఇది ఎవరు చేశారా అంటే సృష్టికర్త అయినటువంటి దైవం. దాన్ని ఆయన్ని అరబీ భాషలో అల్లా అంటారు. ఇక్కడ క్లియరా? రెండో విషయం, శరీర నిర్మాణాలు చూడండి. సాయిబులకి ఎన్ని కళ్ళు ఉన్నాయి? రెండే ఉన్నాయి. హిందువులకి ఎన్ని కళ్ళు ఉన్నాయి? రెండే ఉన్నాయి. క్రైస్తవులకి ఎన్ని కళ్ళు ఉన్నాయి? రెండే ఉన్నాయి. భారతీయులందరికీ రెండు కళ్ళే ఉన్నాయి, విదేశీయులందరికీ రెండు కళ్ళే. మనిషి అనేవాడికి రెండు కళ్ళే ఉన్నాయి. ఇచ్చినోడు ఎవరు? ఒక్కడా చాలా మందా? ఒకే ఒక్కడు. ఆ ఒక్కడిని గుర్తించడానికే మానవుడికి జ్ఞానం ఇవ్వబడింది. సాయిబులకి ఎన్ని చేతులు ఉన్నాయి? రెండు చేతులు ఉన్నాయి. హిందువులకి ఎన్ని చేతులు ఉన్నాయి? రెండు చేతులు ఉన్నాయి. క్రైస్తవులకి ఎన్ని చేతులు ఉన్నాయి? రెండు చేతులు ఉన్నాయి. ఇచ్చినోడు ఎవరు? పైవాడు, ఒకే ఒక్కడు. అర్థమవుతుందా? చేతులు ఇచ్చిన వాడిని నువ్వు దేవుడు అంటవా అనవా అనేదే నీకు పరీక్ష. అర్థమవుతుందా? కళ్ళు ఇచ్చిన వాడిని దేవుడు అంటవా అనేదే నీకు పరీక్ష. నేను ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటే నాను నీ ఇష్టం, కానీ నీకు జ్ఞానం ఇవ్వబడిందే, నీకు ఒక బుద్ధి ఇవ్వబడిందే. ఆ బుద్ధిని ఆ జ్ఞానాన్ని పక్కన పెట్టి నువ్వు నడుచుకుంటా అంటే దాని ఫలితం నువ్వే అనుభవించాల్సి వస్తుంది. నీకు రెండు కాళ్ళు ఇచ్చాడు. సాయిబులకి రెండు కాళ్ళు ఇచ్చింది ఎవరు? అందరు చెప్పాలి సమాధానం. అల్లాయే, అంటే ఆ దైవమే. మరి హిందువులకి రెండు కాళ్ళు ఇచ్చింది ఎవరు?
ఇచ్చింది ఒక్కటి, రెండు కాళ్లే అందరికీ ఇచ్చిన ప్లేస్ కూడా ఒకటండి. ఎవరి తల్లి గర్భంలో వాళ్ళకి ఇచ్చాడు. అర్థమవుతుందా? సాయిబుల దేవుడు సాయిబులకి బయట రెండు కాళ్ళు ఇచ్చాడు ఉందా? లేదు, తల్లి గర్భంలోనే ఇచ్చాడు. అర్థమైందా? రెండు చేతులు తల్లి గర్భంలో ఇచ్చాడు. మానవ శరీర నిర్మాణం ఒకే తీరుగా ఉంది, నిర్మించిన ప్లేస్ కూడా తల్లి గర్భమే. కాబట్టి ఇచ్చిన మహోన్నతుడు ఒకే ఒక్కడని ఒప్పుకుంటావా లేదా అనేదే నీకు నాకు పరీక్ష. అర్థమవుతుందా? నేను ఒప్పుకోను, నువ్వు చెబితే నేను అసలు వాడింది మాకు చెప్పటం ఏంది అనే వాళ్ళు ఉన్నారు ప్రబుద్ధులు. ఇది నా మాట కాదు, సాక్షాత్తు నిన్ను పుట్టించిన నీ దైవం మాట. వారికి జ్ఞానం ఇచ్చాను, అయినా జ్ఞానం ఉన్న పిచ్చివారిగా నడుస్తా అంటే నడవండి, కళ్ళున్న గుడ్డివారిగా నడుస్తా అంటే నడవండి, దాని ఫలితం మీరే అనుభవిస్తారు. ఎవరు వాళ్ళే. నేను ఇప్పుడు చేసుకున్నోడికి చేసుకున్నంత మహాదేవ అన్నారు. అర్థమవుతుందా? కాబట్టి చెప్పడం వరకే మా డ్యూటీ. గ్రంథాలన్నీ ఒకటే. అర్థమవుతుందా? ప్రవక్తలు అందరూ బోధించిన ధర్మం ఒకటే, భగవంతుడు ఒకే ఒక్కడు. ఆయన్ని అరబీ భాషలో అల్లా అంటారు. ఆయన్ని చివరిగా వచ్చింది కాబట్టి, అరబీ భాషలో అవతరించింది కాబట్టి, అందరికీ అర్థం కావాలి కాబట్టి ఇది ప్రపంచవ్యాప్తమైంది. ఇంత పెద్ద సూచనలు మానవ రచన అయితే ఇది ప్రపంచవ్యాప్తం కాదు. అర్థమైందా? ఓ మనిషి రాసుకున్న గ్రంథం అయితే ఇది ప్రపంచవ్యాప్తం కాదు. నిత్యం పఠించబడుతూ 1450 సంవత్సరాల నుంచి రాత్రి భవన్లు డే అండ్ నైట్ రెస్ట్ లేకుండా పఠించబడుతున్న ఏకైక గ్రంథం, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్. అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడ మనకి నమాజ్ అయిపోయింది, ఫజర్ నమాజ్. ఇంకొక కాడ స్టార్ట్ అవుతుంది. అర్థమవుతుందా? ఇప్పుడు గుజరాత్లో చూసుకుంటే వాడికి అబ్దుల్ లతీఫ్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళకి 6ంటికి టైం ఉంది. మనం 5ంటికి అయిపోతుంది కదా ఇది సైరీ, వాళ్ళకి 6ంటికి ఉంది. మరి మళ్ళీ సాయంత్రం మనం 6:20కి 6:21కో 6 సరే ఒక 5 నిమిషాలు అటు ఇటు ఉపవాసం ఇడుస్తున్నాం, ఇఫ్తార్ చేస్తున్నాం. వాళ్ళకి గుజరాత్లో ఎక్కడి నుంచి అక్కడికి ఒక 1200 కిలోమీటర్ల గ్యాప్లో వాళ్ళకి ఎంత ఉంది అంటే 7:05 నిమిషాలకు 5 నిమిషాలకు 7ంటికో ఉంది. అంటే ఎంత గ్యాప్ ఉంది చూడండి. ఇక్కడ నమాజ్ అయిపోగానే ఇంకొక కాడ స్టార్ట్ అవుతుంది, ఇంకొక కాడ కాకపోయినా ఇంకొక కాడ. ఇంతకుముందు మనం వివరంగా తెలుసుకున్నాం. సౌదీకి మనకి 2.5 గంటలు వెనక, ఇంకా వాళ్ళకి తెల్లార్ల. అర్థమవుతుందా? ఇంకా తెల్లార్ల వాళ్ళకి. మలేషియా తెల్లారి ఇప్పుడు 7:30 అవుతుంది వాళ్ళకి, 2 గంటలన్నర మలేషియా ముందు. నేను మలేషియా వెళ్ళా కాబట్టి నాకు తెలుసు, చూశాను నేను. అదే 2.5 గంటలు మలేషియా ముందు, 2.5 గంటలు వెనక. ఇక్కడ ఇండియాకి ఢిల్లీకి మన హైదరాబాద్కి మళ్ళీ ఒక 10 నిమిషాల గ్యాప్ ఉంటుంది. ఇలాగ చూసుకుంటే భూమండలం మొత్తం మీద కూడా ఆస్ట్రేలియా అడిగితే మళ్ళీ టైం వేరే ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు మళ్ళీ మన గన్నారావు శ్రీనివాసరెడ్డి గారు అమెరికాలో ఉన్నాడు. వాళ్ళకి మనకి రాత్రి ఇక్కడ 8:30 అవుతుందంటే వాళ్ళకి 10:30 అవుతుంది. ఏది పొద్దున 10:30 అవుతుంది. ఇలాగా పగలు రాత్రులు సూర్యకిరణాలు 5 సార్లు నమాజ్లో అల్లా యొక్క గ్రంథం పఠించబడుతూ ఉంది. దైవ గ్రంథం అంటానికి ఇంత పెద్ద చూసినా మీరు దాన్ని కూడా కొట్టిపడేస్తారంటే ఇక మీ ఇష్టం అది. అర్థమవుతుందా? ఒక పగలకు చూసినన్నాడు, రాత్రి ఒక చూసినన్నాడు, మనిషి శరీర నిర్మాణం ఒక చూసినన్నాడు. ఒక చిన్న మాట చెప్పుకొని ముగిస్తాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అక్కడున్న మక్కా అరబులు అడిగారు, అసలు దేవుడు ఉన్నాడు అని మేము ఎట్లా నమ్మాలి, మాకు రుజువు చేయాలన్నారు. చిన్న ఉదాహరణ మొన్ననే నేను చదివాను. ఆయన అన్నాడు, ఒక మాట అన్నాడు, జాగ్రత్తగా వినండి. మక్కా అరబులు అడిగారు, అల్లా ఉన్నాడు, అది మాకు రుజువేంటి, ఒక్కడే అంటానికి, అసలు ఉన్నాడు అంటానికి మాకు రుజువేంటి, మాకు వివరణ తెలుపన్నారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అక్కడ కూర్చొని ఉన్నారు, అక్కడ పక్కన ఎడారి ఉంది, మొత్తం ఎడారే కదా అక్కడ ఎడారిలో ఒక పెద్ద పెద్ద అడుగులు ఇసుకలో నడిచి వెళ్తున్న ఒక జంతువు నడిచి వెళ్తున్న అడుగులు కానొస్తున్నాయి అక్కడ. అక్కడ కొద్దిగా అసంటకు చూస్తే అక్కడ ఒక పెద్ద పేడ కానొస్తుంది, పేడ కానొస్తుంది. ఈ అడుగులు దేని, ఈ పేడ దేనిది, ఇప్పుడు ఏ జంతువు ఇటు వెళ్ళింది మీరు గుర్తించగలరా అన్నాడు. జాగ్రత్తగానండి, గుర్తించగలరా అనేసరికి వాళ్ళందరూ టక్కున సమాధానం చెప్పారు, వాళ్ళకి తెలుసు అది. అగో పెద్ద పెద్ద అడుగులు కదా, ఇప్పుడే ఒంటె వెళ్ళింది, అగో ఒంటె పేడ, ఇటు ఒంటె వెళ్ళింది, ఎడారిలో అచ్చులు కానొస్తున్నాయి, దాని యొక్క కాళ్ళు అడుగులు కానొస్తున్నాయి అన్నారు. మీరు ఎలాగైతే ఒంటె వెళ్ళిందని పరిశీలించి చెప్తున్నారో, ఇటు ఒక జంతువు వెళ్ళింది అంటానికి మీ బుర్రను ఎట్లయితే ఉపయోగించారో, ఈ పగలు రాత్రులు నడిపించేవాడు, ఈ వర్షాకాలం శీతాకాలం ఎండాకాలం నడిపించే ఇయే పెద్ద సూచనలు వీటెనక అల్లా ఉన్నాడు అనటానికి అర్థమవుతుందా? వీటెనక అల్లా ఉన్నాడు, ఆ దైవం ఉన్నాడు అని అనటానికి అయ్యే పెద్ద సూచనలు. మీరు బుద్ధిని ఉపయోగించితే మీకు అంతా అర్థమవుతుంది అని అన్నాడు. కాబట్టి రంజాన్ నెల శుభాల నెల, ఒక్క నమాజు ఫర్జ్ నమాజ్ చేస్తే 70 నమాజులు చేసినంత పుణ్యం. అర్థమవుతుందా? ఒక రూపాయి దానం చేస్తే 70 రూపాయలు దానం చేసినంత పుణ్యం. అర్థమవుతుందా? పుణ్యాలు సంపాదించుకోండి, భయభక్తులు పెంచుకోండి, సహనస్థైర్యాలు పెంచుకోండి, అందరం పెంచుకుందాం ఇన్షాల్లా, ఆమీన్. అర్థమవుతుందా? ఎంతవరకు వీలైతే అంతవరకు మీరు మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా ఉపవాసం ఉండేటటువంటి విధంగా వారిని ఆహ్వానించండి. మసీద్ అంతా కూడా కలకల్లాడాలి, దైవధర్మం, దాని మీద మనం ఎన్నో పుణ్యాలు సంపాదించుకొని ఉత్తమంగా ఉన్నతంగా మరి మన ఆచార వ్యవహారాలు ఉండాలని, ఆచరణ ఉండాలని అల్లాతో దువా చేస్తున్నాను ఇన్షాల్లా, ఆమీన్. అరే ఒక్క నిమిషం, దానికి అడ్డం వస్తున్నారా, ఇది రికార్డ్ అవుతుంది అవసరం. ఇంకా ఉపవాసాలు అన్నీ కూడా సులువు చేయాలని. ఉపవాసం ఉన్నట్టే లేదు ఫస్ట్ రోజు అయితే, రెండో రోజు కూడా పెద్దగా లైట్గా ప్రభావం అనిపించింది. తేలిగ్గా చేయమని ఉపవాసాలని అందరూ కూడా ఇఫ్తార్లు ఇచ్చేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించమని ఇన్షాల్లా ఆమీన్. అందరికి కూడా భయభక్తులు వారి పుణ్యాలు 70 రెట్లు చేసిమని అలాతో దువా చేస్తున్నాను. భూమండలం మీద ఎంతమంది అయితే ఇఫ్తార్లు ఇస్తున్నారో, ఒక విశ్వాసకి మంచినీళ్ళు తాపించినా పుణ్యమే, ఇఫ్తార్లో ఏమి ఇచ్చినా పుణ్యమే, అర్థమవుతుందా? ఎటువంటి సహాయం చేసినా పుణ్యమే. కాబట్టి ఇఫ్తార్లు ఇచ్చేటటువంటి అదృష్టాన్ని మసీదు కోసం, మసీదు రంగుల కోసం, ఇంకా ఏదైతే వారు ఇస్తున్నారో వారికి ఆయుర ఆరోగ్యాలని, స్థితి సంపదలను అనుగ్రహించమని అలాతో దువా చేస్తున్నాను. 20 సంవత్సరాల నుంచి మీకు చెప్పుకుంటూ వస్తున్నాం మేము. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు దాటింది. అయినా మాకు అర్థం కాలేదు అని అంటే ఏ గ్రంథం ద్వారా చెప్తే అర్థమవుతుందో ఆ గ్రంథం ద్వారానే చెప్పడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము అన్ని గ్రంథాలు చదువుతాం, మాకు అన్ని గ్రంథాలు కూడా మాకు సమానమే. మీరు వేరు మేము వేరు కాదు, మనం అందరం పరస్పరం అన్నదమ్ములం, రక్త సంబంధికులం. మా ఒంట్లో ఉంది అదే రక్తం, మీ ఒంట్లో ఉంది అదే రక్తం. మిమ్మల్ని ఏమన్నా బాధ పెట్టుంటే మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించండి. భగవంతుడిని తెలుసుకోవాలి, ఇది పరీక్షా జీవితం, ఆయన ఇచ్చిన జీవితం అనే ఒక ఆలోచన కలిగించాలనే చెప్పటం తప్ప మాదేదో పెంచుకోవాలి, మేమేదో ఇక్కడ గొప్ప అనిపించుకోవాలనే ఉద్దేశంతో ఎప్పుడు మాట్లాడలేదు. దేవుడు ఒక్కడే గొప్ప, పైనుంచి ఆయన చూస్తున్నాడనే భయంతోనే చెప్తున్నాము. అందరం కలిసిమెలిసి ఉండాలి. హిందూ సోదరులైనా, క్రైస్తవ సోదరులైనా, ముస్లింలైనా అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎవరికి నచ్చితే వాళ్ళు పాటిస్తారు, నచ్చని వాళ్ళు ఎవరి వాళ్ళే పాటించుకుంటారు, దేవుడి దగ్గర వాళ్ళే సమాధానం చెప్పుకుంటారు. కానీ ఐకమత్యమే మహాబలం, ఐకమత్యమే మహాబలం. మనం అందరం కలిసి మన ఊరిని కూడా డెవలప్ చేసుకోవాలి. చదువుకున్న పిల్లలకి ఇంకేమన్నా ఆసరాగా వాళ్ళకి ఏమన్నా అవకాశాలు ఉంటే వాటిని ముందుకు తీసుకురామని అల్లాతో దువా చేస్తున్నాను. మంచి వ్యాపారాలు కానీ, మంచి ఉద్యోగాలు కానీ, మంచి ఏ ఇంట్లో చూసినా సుఖశాంతులు, మనశ్శాంతి, ఆయుర ఆరోగ్యాలని అనుగ్రహించమని, నా యొక్క గ్రామాన్ని మరి సురక్షితంగా సుభిక్షంగా ఉంచమని వాళ్ళ నీతో దువా చేస్తున్నాం. ఉపవాసం ఉండి ఇన్షాల్లా ఆమీన్.